ఇప్పుడు మనము కొన్ని జనరల్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం. అంటే walking చేయొచ్చా, స్విమ్మింగ్కి వెళ్ళొచ్చా, walking చేస్తే ఎప్పుడెప్పుడు చేయాలి, ఎంతెంతసేపు walking చేయాలి అని. సో walking అనేది మామూలుగా అయితే గంటలు గంటలు walking చేసుకున్నా ప్రాబ్లం ఏం లేదు వెయిట్ తగ్గడానికి, సో ఆరోగ్యంగా ఉండడానికి కూడా. కాకపోతే ప్రెగ్నెన్సీ టైంలో గంటలు గంటలు walking చేయకూడదు. ఎందుకంటే బిడ్డ పెరిగే కొద్దీ భారమంతా ఆ పొట్టపైనే ఉంటుంది. సో ఎక్కువసేపు walking చేసినా కూడా తల్లికి చాలా ప్రమాదం. అందుకని ప్రతిరోజు కనీసం 10 minutes of walking is enough. ఆ తర్వాత గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళొచ్చు, 12 minutes, 15 minutes, 20, ఆ తర్వాత 25, 30 minutes వరకు walking చేసుకోవచ్చు. walking చేస్తున్న ప్రతిసారి మధ్యలో కన్నా మీకు ఎప్పుడన్నా చాలా అలసటగా అనిపిస్తే పొట్ట మీద చేతులు పెట్టుకొని నిదానంగా కంప్లీట్గా మసాజ్ చేయండి. ఫస్ట్ రౌండ్గా సైడ్ నుంచి కూడా ఫుల్గా మసాజ్ చేస్తే లోపల ఉన్న బిడ్డ కంగారు పడకుండా రిలాక్స్ అవుతుంది. అట్ the same time మీకు కూడా మంచి విశ్రాంతి అనేది లభిస్తుంది. సో ఇబ్బందిగా అనిపిస్తే మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చేయండి, ఆ తర్వాత మళ్ళీ walking కంటిన్యూ చేసుకోండి. హెవీ walking అనేది ఎప్పటికీ మంచిది కాదు. అండ్ స్విమ్మింగ్ అంటే ఇతర దేశాల్లో అంటే ఎక్సెప్ట్ ఇండియా అదర్ కంట్రీస్లో చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో స్విమ్మింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో అది ముందు నుంచి కానీ మీరు చేస్తున్నట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే థర్డ్ ట్రైమిస్టర్లో స్విమ్మింగ్ అనేది కొంచెం తక్కువగా చేయాలి అని అంటారు డాక్టర్స్. ఎందుకంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే ఒక్కొక్కసారి వాటర్లోనే డెలివరీ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. నేను నా ప్రెగ్నెన్సీ టైంలో 9th month వరకు నేను స్విమ్మింగ్ చేశాను. కాకపోతే ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తూ ముందు నుండి స్విమ్మింగ్ చేస్తూ దాన్ని ప్రాక్టీస్ చేశాను. మధ్యలో సడన్గా మొదలు పెట్టలేదు. కాబట్టి ఒకవేళ మీరు స్విమ్మింగ్ లాంటివి లేకపోతే నేను మార్షల్ ఆర్ట్స్ చేశాను, అది నేను ఊరికే ఒక pregnant లేడీస్కి ఒక ఇన్ఫర్మేషన్ లాగా చేశాను తప్పితే ఆ టైంలో ఏదో సాధించాలన్నట్టుగా ఏం చేయలేదు. ఇది కూడా చేసి చూపించవచ్చు అనేది జస్ట్ ఒక ఫన్గా చేశాను అంతే. సో టీవీలో చూసి ఇది ఆల్రెడీ మీరు చేశారు కదా మేము కూడా చేయొచ్చు కదా అనేది ఎప్పుడు కూడా చేయకూడదు.
డాక్టర్స్ పర్మిషన్ లేకుండా ఎప్పుడు కూడా ఏది మొదలు పెట్టకూడదు. At the same time medicines కూడా కొంతమంది సడన్గా కడుపు నొప్పి వచ్చేస్తే వేసేసుకుంటారు, లేకపోతే పంటి నొప్పి వచ్చేస్తే వేసేసుకుంటారు, లేకపోతే తలనొప్పి రాగానే హాఫ్ ట్యాబ్లెట్ కదా అని వేసేసుకుంటారు. ఇవన్నిటినీ ఎప్పుడు వితౌట్ డాక్టర్స్ పర్మిషన్ అస్సలు వేసుకోకూడదు. బిడ్డకి, పుట్టబోయే బిడ్డకి చాలా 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 ప్రమాదం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చిన్న ట్యాబ్లెటే కదా అనుకుంటారు, కానీ ఒక ప్రాణాన్ని తీసేసే పరిస్థితి కూడా రావచ్చు. అందుకని వితౌట్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ దయచేసి ఎటువంటి మందుల్ని వేసుకోవద్దు. మా ఫ్రెండ్ వేసుకునింది, తనకి ఏం కాలేదు కాబట్టి నేను కూడా వేసుకోవచ్చు, అస్సలు చేయకూడదు ఇలాంటివన్నిటిని. డెఫినెట్గా డాక్టర్ సలహాతోనే ప్రతి ఒక్కదాన్ని పాటించాలి. యోగా ఆసనాస్, ప్రాణాయామ అయితే పర్వాలేదు, మీరు టీవీల ద్వారా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కానీ యోగాసనాలు ఉన్నాయి, అవి చాలా చాలా ఇంపార్టెంట్. న్యాచురల్ డెలివరీస్కి ఎక్కువ సపోర్ట్ చేస్తుంటాయి. అవి ఓన్లీ ప్రీనాటల్ ట్రైనర్స్ దగ్గర మాత్రమే నేర్చుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. దాని నుంచి easy delivery and effortless delivery కూడా మీకు జరగడానికి 100% రిజల్ట్ ఉంటుంది. నార్మల్గా 4వ నెల వరకు అంటే 4th month వరకు ఎటువంటి walking అవసరం లేదు. ఎందుకంటే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, నాజియా ఉంటుంది. నాజియా అంటే వామిటింగ్ వచ్చినట్టే ఉంటుంది కానీ వామిటింగ్ రాదు. సో అలాంటప్పుడు ఎక్కువ ఇరిటేషన్ ఉంటుంది. సో ఇలాంటి టైంలో walking చేయొద్దు. ఎక్కువ పడుకోవాలి అనిపిస్తుంటుంది, నిద్రపోవచ్చు. కాకపోతే పగలంతా అంటే రోజంతా పడుకునే ఉంటున్నారు అంటే మేబీ హిమోగ్లోబిన్ ఏదైనా తక్కువ పర్సంటేజ్ ఉండిండొచ్చు, అంటే రక్తహీనత ఎక్కువ ఉండిండొచ్చు ఒకసారి. అందుకని హిమోగ్లోబిన్ కూడా డాక్టర్స్ చెప్తారు చెకప్ చేసుకోండి అని. సో ఒకవేళ మీరు అలా పడుకుంటున్నట్లయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఊరుకోరు, నువ్వు ఇలాగే పడుకుని ఉంటే నీ పుట్టబోయే బిడ్డ కూడా ఇలాగే నీలాగే లేజీగా ఉంటుంది అంటారు. కాదు కాదు, ఇది ఎంత మాత్రమూ కరెక్ట్ కాదు. ఇదేంటి అని అంటే ఫస్ట్ 3 నెలలు నిండే వరకు, అంటే 4వ నెల వచ్చే వరకు, 4th month వచ్చే వరకు అనీజీగా ఉంటుంది బాడీలో. ఇది అందరికీ ఉండకపోయి ఉండొచ్చు. కొంతమందికి వేవిళ్ళు అంటారు, వామిటింగ్స్ ఉండి పుల్ల పుల్లవి తినాలని, అలా కొంతమందికి ఏమో అలా అనిపించదు. సో అన్నంత మాత్రాన pregnant కాదేమో అనే డౌట్స్ కూడా చాలామందికి వస్తాయి. అలా ఏం లేదు, ఒక్కొక్కరి బాడీ తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో ఫస్ట్ కన్సీవ్ అవ్వగానే వెంటనే యోగాసనాలు మొదలు పెట్టకండి. ప్రాణాయామ వరకు అయితే చేసుకోవచ్చు, కొంచెం రిలీఫ్ ఉంటుంది. కానీ 4 నెలలు కంప్లీట్ అయిన తర్వాతనే మీరు walking మొదలు పెట్టవచ్చు. అది కూడా నేను ఇంతకుముందు చెప్పాను, గ్రాడ్యువల్గానే మొదలు పెట్టాలి. ఒక్క రోజుగా చాలాసేపు walking చేయకూడదు. అలాగే బరువులు ఎత్తడం, ముందు నుంచి ఇప్పుడు ఈ టైంలో బరువులు ఎత్తితే చాలా మంచిది అని అంటే మిస్క్యారేజెస్ అవ్వడానికి, అబార్షన్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి ప్రయోగాలు ఏవి కూడా చేయొద్దు.